నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత మహాలక్ష్మీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, జపించాల్సిన మంత్రాలు, సమర్పించాల్సిన నైవేద్యాలు పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు కమలంలో కూర్చొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. అలాగే మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు ఒక చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా ఉంటుంది. అలాగే ఇంకొక చెయ్యి వరద ముద్రలో ఉంటుంది. మిగిలిన రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. ఇరువైపులా కూడా గజరాజులు ఏనుగులు సేవిస్తున్నట్లుగా మహాలక్ష్మి అలంకారంలో దర్శనమిస్తుంది. కొన్ని చోట్ల అలంకారాలలో అమ్మవారు మారేడు ఫలం పట్టుకున్నట్లుగా, అమృత భాండం పట్టుకున్నట్లుగా కూడా అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ అలంకారంలో ఉన్న అంతరార్థాన్ని పరిశీలిస్తే మహాలక్ష్మీదేవి కమలంలో కూర్చొని ఉంటుంది, పద్మంలో కూర్చొని ఉంటుంది. పద్మాన్ని పంకజం అంటారు. పంకం అంటే బురద, జ అంటే పుట్టడం. బురద నుంచి వచ్చినప్పటికీ బురద స్వభావం అంటకుండా పద్మం ఎలా ప్రకాశిస్తూ ఉంటుందో, మంచి చెడు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో చెడు అంటకుండా మంచిని మాత్రమే స్వీకరించాలని పద్మంలో కూర్చున్న లక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు మనకు సందేశం ఇస్తుంది. అలాగే పద్మం చుట్టూ ఉన్న నీళ్లు నిరంతర జీవశక్తికి సంకేతం. మనలో జీవశక్తిని పెంపొందింపజేసుకొని లక్ష్యాన్ని చేరాలని దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే కొన్ని చోట్ల మహాలక్ష్మి అలంకారాల్లో అమ్మవారు అమృత కలశం పట్టుకొని కూడా దర్శనమిస్తుంది. అమృత కలశం అమృత తత్వానికి సంకేతం. అలాగే మారేడు ఫలం పట్టుకొని కొన్ని చోట్ల అలంకారాల్లో దర్శనమిస్తుంది. మారేడు ఫలం అనేది అద్భుతమైన ధనలాభానికి సంకేతం. రెండు వైపులా కూడా గజరాజులు ఏనుగులు సేవిస్తున్నట్లుగా మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. ఏనుగులు అంటే రాజరికానికి సంకేతం, అధికార పదవులకు సంకేతం, రాజవైభవానికి సంకేతం. రాజవైభవాన్ని అనుగ్రహిస్తానని చెప్పటమే ఏనుగులు అలంకారంలో దర్శనమివ్వటంలో ఉన్న అంతరార్థం. మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి మహేశ్వరి, మహాదేవి, మహాలక్ష్మి, మృడప్రియ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, మహాలక్ష్మీదేవికి పూర్ణపు బూరెలు నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం ద్వారా మహాలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు స్కందమాత అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ స్కందమాత అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతుల్లో పద్మాలు పట్టుకుని ఉంటుంది. మిగిలిన రెండు చేతుల్లో ఒక చెయ్యి వరద ముద్రలో ఉంటే ఇంకొక చేత్తో తన కుమారుడైనటువంటి స్కందుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని అలంకారంలో దర్శనమిస్తుంది. అంటే స్కందమాతను పూజిస్తే అమ్మవారి అనుగ్రహంతో పాటు స్కందుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి అని అర్థం. పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు ఆ తేజస్సు ఆరు భాగాలుగా చీలిపోయింది. చీలిపోవటాన్ని సంస్కృతంలో స్కందం అంటారు. కాబట్టి ఆరు భాగాలుగా పరమేశ్వరుడి తేజస్సు చీలిపోయినప్పుడు ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాడు కాబట్టి ఆయన్ని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. అమ్మవారు ఒక చేత్తో స్కందుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఉంటుంది. శత్రున్ శోషయాతి ఇతి స్కందః, శత్రువులను శోషింపజేసేవాడు, భయపెట్టేవాడు కాబట్టి ఆయన స్కందుడు అనే పేరు వచ్చింది. కాబట్టి స్కందమాత అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం వల్ల అలౌకిక ఆనందం కలుగుతుంది. అమ్మవారి కుమారుడైనటువంటి స్కందుడి అనుగ్రహం వల్ల శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. బహిర్గత అంతర్గత శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. స్కందమాత సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ధ్యాన శ్లోకాన్ని పఠించాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహాసనగతా నిత్య పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే సింహాసనగతా నిత్య పద్మాశ్రిత కరద్వయ, సింహాసనం మీద కూర్చుని రెండు చేతులలో పద్మాలు పట్టుకుని ఉన్నటువంటి స్కందమాతకు నమస్కారం. శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని, మాకు శుభాలను కీర్తి ప్రతిష్టలను కలిగింపజెయ్యి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. స్కందమాత అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఈ ధ్యాన శ్లోకం చదువుకున్నాక అమ్మవారికి దద్యోజన నైవేద్యంగా సమర్పించాలి. దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. కాబట్టి విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే దీపారాధన చేశాక మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ ఈ మంత్రాన్ని చదువుకోండి. శ్రీశైల క్షేత్రంలో స్కందమాత అనుగ్రహం కలగాలంటే సింహాసనగతానిత్య పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని ఈ ధ్యాన శ్లోకాన్ని చదువుకోండి. మంత్రం చదువుకోండి, శ్లోకం చదువుకోండి. మహాలక్ష్మీదేవి స్కందమాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.